స్ట్రెస్ అండి, వాడికి వీడికని లేదు, అందరికీ ఉంది. ఈరోజు పగలంతా గట్టిగా పనిచేసినోడికి ఉంటుంది, ఏ పని లేకుండా ఖాళీగా ఫోన్ చూస్తూ కాలక్షేపం చేసిన వాళ్ళకి కూడా స్ట్రెస్ ఉంటుంది కదా. స్ట్రెస్, ఆ స్ట్రెస్ ఒక్కటి చాలండి మనిషిని పడగొట్టేయడానికి. మరి ఆ స్ట్రెస్ పోగొట్టుకోవాలంటే కార్టిసాల్ అని ఉంటుంది. ఈ కార్టిసాల్ ప్లే చేసే రోల్ ఏంటి అంటే విపరీతమైన స్ట్రెస్ని పెంచేది ఇదేనండి. అయితే ఈ స్ట్రెస్ తగ్గించుకోవడానికి మార్గం ఏంటి అంటే హాయిగా నిద్రపోవడం, కమ్మగా నిద్రపోవడం. కానీ నిద్ర పట్టట్లేదే, నిద్ర రావట్లేదే, ఏం చెయ్యాలి అంటే కార్టిసాల్ తగ్గించుకోవాలి. కార్టిసాల్ ఎలా తగ్గించుకోవాలంటే మందులు మాకులు ఏమీ మింగక్కర్లేదు, ఏ డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళక్కర్లేదు. కొన్ని ఫుడ్స్ ఉన్నాయి, ఇవి తీసుకోండి. అలాగని పడుకునే ముందు కాదు, సాయంత్రం ఏడు ఎనిమిది ఈ లోపే తీసేసుకోండి. కార్టిసాల్ లెవెల్స్ తగ్గకపోతే చూడండి. యాంటాక్సిడెంట్స్, విటమిన్ సి ఏ ఫ్రూట్లో ఉంటే ఆ ఫ్రూట్ అండి. కివి ఇలాంటివి ఉన్నాయి కదా, అవి తీసుకోండి. ఓకే, కివి మనకు దొరకదు కాబట్టి మిగిలిన ఫ్రూట్స్ అయితే తీసుకోండి, పర్వాలేదు. ఇంకా సెకండ్ వచ్చి ఓట్స్ అండి. మనందరికీ దొరికేదే ట్రిప్టోఫాన్ అని చెప్పి ఇందులో ఒక కెమికల్ ఉంటుందండి, న్యాచురల్ కెమికలే. ఈ ఓట్స్ ఎంతటి మేలు చేస్తుంది అంటే కార్టిసోల్ని తగ్గించడంతో పాటు ఒక వామ్ హగ్ అండి. అంటే మంచి ఏసీ వేసుకొని రగ్గు కప్పుకుంటే ఎంత అయితే హాయిగా అనిపిస్తుందో ఓట్స్ తీసుకున్న వాళ్ళకి అంత హాయిగా అనిపిస్తుంది. అంటే దాని అర్థం హాయిగా చక్కగా నిద్ర పట్టేస్తుంది అని. తర్వాత వచ్చి చామంతి టీ అండి. మన వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా చాలా రకాల టీ తాగుతున్నారు కదా. ఈ చామంతి టీ నర్వస్ సిస్టమ్ని కూల్ డౌన్ చేసేస్తుంది, డయాబెటీస్ ఇలాంటి వాటిని కూడా తగ్గిస్తుంది. అంటే స్ట్రెస్ ఒకటే కాదండి, దానికి ఉపయోగపడుతుంది. ఇందులో ఒక టీ స్పూన్ తేనె వేసుకుంటే ఇంకా బెనిఫిట్ డబుల్ అవుతుంది అంటున్నారు. ఇంకో కార్టిసాల్ని బాగా తగ్గించే ఏజెంట్ ఏంటంటే గ్రీక్ యోగర్ట్ అంటారండి. అంటే మనం పెరుగు అనుకోవచ్చు, ప్రోబయోటిక్ అండి. పొట్టకి బుర్రకి సంబంధం ఉంటుంది కదా, మరి పొట్ట బాగుంటే బ్రెయిన్ బాగుంటుంది, కార్టిసాల్ లెవెల్ ఆటోమేటిక్గా డౌన్ ఉంటుంది, హాయిగా నిద్రపడుతుంది. సో పెరుగు, మంచి పెరుగు చక్కగా. ఇంకా పెరుగులో ఏమేమి మిక్స్ చేసుకోవచ్చో మీకు తెలుసు కదా. కొంతమంది గ్రేప్స్, కొంతమంది దానిమ్మ గింజ దానిమ్మ గింజలు, కొంతమంది నానబెట్టిన గ్రేప్స్, లైట్ నట్స్ ఉంటాయి కదండి, టేస్టీగా ఉంటాయి. ఐస్ క్రీములు ఇలాంటి వాటి జోలికి వెళ్ళటం కంటే కూడా ఇది తీసుకోవటం ద్వారా కార్టిసాల్ లెవెల్ డౌన్ చేసుకోవచ్చు, మంచిగా హాయిగా నిద్రపోవచ్చు. ఫైనల్గా అరటిపండు అండి, మనకి చీప్గా దొరికే పండు. మజిల్స్ని కామ్ డౌన్ చేస్తుంది, నర్వస్ సిస్టమ్ని కామ్ డౌన్ చేస్తుంది. మంచి పొటాషియం ఉంటుంది కదండి, మెగ్నీషియం కూడా రిచ్గా ఉంటుంది కదా.